అయ్యా, మరికొద్ది క్షణాల్లో
ఎదురుకుండా లేకండి.
మన కృష్ణా జిల్లా మొవ్వ మండలం కాద గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో గ్రామస్తుల అందరి యొక్క సహాయ సహకారములతో శ్రీ లక్ష్మీనారాయణుడు అలాగనే పార్వతీ సమేత నాగేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రారంభమై అయ్యా కళ్యాణోత్సవంలో పాల్గొని చేసుకునేటటువంటి దంపతులు కళ్యాణోత్సవంలో పాల్గొని చేసుకునేటటువంటి దంపతులు ఎవరెవరైతే ఉన్నారో వారు దయచేసి ఈ వేదిక వద్దకు రావాల్సిందిగా చేస్తున్నాం. దయచేసి ఎవరికి వాళ్ళు ఇదేంటి?
ఆరున్నర తర్వాత ఆరున్నర తర్వాత పోయమన్నారు. ఆయన ఏమంటున్నాడంటే నంది దగ్గర పిల్లలు కూడా తీసుకొచ్చి రూపాయి ఆయన గుళ్ళో వద్దంటున్నాడు. అదే రష్మి అంటున్నారు ఆయన.
సాయంకాలం నాలుగు గంటలకు ఖాళీగా
పోయకూడదంట ఆరున్నర తర్వాత.
నాలుగు గంటల కల్లా చూద్దాం.
కళ్యాణ కళ్యాణోత్సవంలో పాల్గొని నిర్వహించేటటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో దయచేసి అందరూ మీ మీ స్థానానికి వచ్చి కూర్చోవాల్సిందిగా మనం మన సమయం చాలా విలువైంది. తదనంతరం కళ్యాణం కార్యక్రమం అనంతర తర్వాత కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయిట. అందుకని మీరు దయచేసి ఎవరు మిమ్మల్ని తీసుకు ఎవరెవరో నాకు తెలియదు కాబట్టి నేను పిలవలేకపోతున్నాను. మీ మీ స్థానాల్లో మీరు వచ్చి కూర్చుంటే తర్వాత మాతాజీ సందేశం ఉంటుంది. ఆ సందేశం అనంతరం కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి త్వరగా ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి.
కూర్చుందామా? పేరంటే చెప్పు మరి, పేరు చెప్పమంటున్నానండి అంతేనండి. పేరంటే రాపిచ్చావా? ఈయన కాదు కాలేదు
కళ్యాణంలో పాల్గొనే దంపతులు, పీటల మీద కూర్చున్న దంపతులు ఆలయంలోని మండపం దగ్గర రావాలండి. దయచేసి కాలాతీతం అవుతుంది, లేట్ చేయకుండా తొందరగా రావాలి. పీటల మీద కూర్చున్న దంపతులు వచ్చి ఆలయ ప్రాంగణంలో ఉన్న మండపం దగ్గర కూర్చోవలసిందిగా మనవి.
ఇక్కడే అదలమ్మ. సరే, అంటే అది నేను ఇక్కడ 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 మీరు ఒకసారి మీరు ఒకసారి దాని మీద తుడుచుకునే కాళ్ళు ఇలా పెడితే
అయ్యా, దయచేసి కళ్యాణోత్సవం జరిపించుకునేటటువంటి దంపతులు ఎవరెవరైతే ఉన్నారో దయచేసి కూర్చోండి. మీకు చెప్పబడినటువంటి స్థానంలో మీరు కూర్చోండి. మగవాళ్ళు చొక్కాలు తీయండి, ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకున్నారు లేదు చూసుకోండి, జడ వేసుకోండి. మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
ఆలస్యం చేయకుండా రావాల్సిందిగా మనం చేస్తున్నాం. మన నాగచోడగడ్డ ప్రవహించే శ్రీ గంగా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈ రోజు అంగరంగ వైభవంగా మన కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఆ శివపార్వతులకు మరియు లక్ష్మీనారాయణ స్వామి వాళ్ళకు ఎన్నో ఏళ్లుగా వంద సంవత్సరాలుగా మన ఆలయంలో ఈ యొక్క వేప రావి జువ్వి చెట్లు కొలువు తీరి ఈ రోజు మనం ఎంతో అంగరంగ వైభవంగా యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అందరూ వచ్చి తనివి తీరా చూసి ప్రార్థించి ఆ.